అన్న, కరీంనగర్ ఎల్ఎండి డ్యామ్ చూసుకున్నట్టయితే గతంలో ఈ టైంలో అంటే ఈ వానాకాలం సీజన్లో నిండుకుండలా ఉండే పరిస్థితి అయితే చూసినాం. ఇప్పుడు చూసుకున్నట్టయితే మొత్తం వాటర్ లేక విలవిలబోతున్న పరిస్థితి అయితే చూస్తున్నాం. దీని ద్వారా రైతాంగానికి ఎంతవరకు నష్టం ఉండొచ్చు?
ఎల్ఎండి డ్యాంలో నీళ్ళు లేవంటే సూర్యాపేట దాకా నీళ్లు లేనట్టే. ఎందుకంటే ఎల్ఎండి డ్యామ్ అనేది S R S P phase two stabilization capacity ఉన్నటువంటి రిజర్వాయర్. మనం కట్టుకున్నటువంటి కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏదైతే ఉన్నదో ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టులో నైంటీ త్రీ లెవెల్ ఉన్నప్పుడు మనం వాటర్ లిఫ్ట్ చేయొచ్చు. ఇప్పుడు వన్ నాట్ త్రీ ఉన్నది కాబట్టి మోటార్లు కూడా ఆన్ చేయొచ్చు. కానీ అన్నారం దగ్గర రిపేర్లు చేయడం చేయకపోవడం మూలంగా కాంగ్రెస్ పార్టీ వాంటెడ్లీ ఒక ఫెయిల్యూర్ ప్రాజెక్ట్ అని చూపెట్టే ప్రయత్నంలో భాగంగానే ఈరోజు రైతుల మీద ఏదైతే మల్లల్లో వాడాల్సిన నీళ్లు అవన్నీ కూడా సముద్రంలో వృధాగా పోతున్నాయి. ఒకవేళ ఇప్పుడు ఎల్ఎండి డ్యాంలో ఫుల్ ఫ్లెడ్జ్, ఎందుకంటే మానేరు మీద మనకు ఫ్లడ్ వస్తేనో లేకపోతే ఎస్ఆర్ఎస్పిలో ఫ్లడ్ వస్తేనో మనకు ఎంఎండి కావచ్చు, మిడ్ మానేరు కావచ్చు, లోవర్ మానేరు కావచ్చు నిండడం జరుగుతాయి. కానీ ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్ట్ ఒకవేళ లైవ్గా ఉండి ఉంటే, కాళేశ్వరం ప్రాజెక్టులో కాపర్ డ్యామ్ కట్టి ఈరోజు మనం ఆ వాటర్ని ఎత్తిపోసుకుని ఉండేది ఉంటే ఇప్పటివరకు, ఎందుకంటే ఇప్పుడు ప్రజెంటు కాళేశ్వరం దగ్గర ఏడు లక్షల క్యూసెక్లు, ఏడు లక్షల క్యూసెక్లు అంటే ఒక లక్ష క్యూసెక్లు అయితే పది టీఎంసీలు. మనం రోజు రెండు టీఎంసీలే ఎత్తిపోసుకుంటాం. అక్కడ డెబ్బై టీఎంసీల వాటర్ వృధాగా సముద్రంలో పోతుంది. కాబట్టి ఇరవై రోజులు ఎత్తిపోసుకున్నా కానీ మన ఎల్ఎండి డ్యామ్ ఎప్పుడో నిండిపోతుండే. అవన్నీ కూడా ఈరోజు రైతాంగానికి నష్టం జరుగుతుంది. ఒకవేళ ఇప్పటికే నలభై నలభై శాతం మనకు రెయిన్ఫాల్ తక్కువ పడ్డది. రేపు పొద్దుగాల ఇదే పరిస్థితి కంటిన్యూ అయితే మాత్రం తెలంగాణ మొత్తం కరువు కాటకాలతో అల్లల్లాడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దయచేసి ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం ఒకటే విజ్ఞప్తి చేస్తాం, మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు రైతు కళ్ళల్లో ఆనందాన్ని చూడాలని కేసీఆర్ గారు కట్టినటువంటి కాళేశ్వరం ప్రాజెక్ట్ నిలబెట్టాల్సిన బాధ్యత ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం ఉంటుంది, పాలకులది ఉంటుంది. ఎందుకంటే ఒక ప్రాజెక్టు జాతీయ సంపద అయిన తర్వాత అది ప్రజలకు సంబంధించింది, ప్రజల సంపద కాబట్టి దాన్ని కాపాడాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంటుంది. అదే ఈరోజు ప్రతిపక్షంగా ప్రజలందరికీ చేరవేస్తూ ప్రజలకు తెలియజేయడానికి మేము పోవడం జరుగుతుంది.
ఓకే అన్న, అంటే ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం అయితే రైతుల ప్రభుత్వం అని రేవంత్ రెడ్డి చెప్పడం మనం చూసినాం. ఇప్పుడు చూసుకుంటే రైతు ప్రభుత్వం వచ్చింది అనుకోవచ్చా?
రైతు ప్రభుత్వం వస్తే రైతు బంధు వాడాలి, రైతు భరోసా అన్నారు, పదిహేను వేలు ఎత్తా అన్నారు, కనీసం ఆ పదివేలు వేసే దిక్కు కూడా లేదు కదా. అదేవిధంగా వడ్లు కూడా మనం మొత్తం కొన్నటువంటి దాఖలాలు లేవు. నేను ఒకటే అంటున్నా, గతం సీజన్లో ట్వంటీ టూ ట్వంటీ త్రీలో మూడు కోట్ల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేసింది. అది బీఆర్ఎస్ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేసింది. ఈ సీజన్లో ఎంత కొనుగోలు చేసారో చెప్పమని చెప్పుర్రి. ఆ చెప్పే ధైర్యం కూడా వాళ్ళకి లేదు కదా. రైతు బంధు ఇప్పటివరకు పడలేదు కదా. కాబట్టి నేనేమంటున్నా, ఇంకొకటి రైతు ప్రభుత్వం అన్నారు. మరి రైతు ప్రభుత్వం అయితే గతంలో లక్ష రూపాయలు కేసీఆర్ రుణమాఫీ చేస్తా అన్నప్పుడు ముప్పై ఐదు లక్షల మంది రైతులు ఉన్నటువంటి రైతులు ఈరోజు సడన్గా పదకొండు లక్షలకు ఎట్లా పడిపోయారు? ఆ రోజు పదమూడు పంతొమ్మిది లక్షల రుణమాఫీ, లక్ష రూపాయలకు పంతొమ్మిది లక్షల రుణమాఫీ చేయాలంటే పంతొమ్మిది లక్షల కోట్లు రుణమాఫీ, పంతొమ్మిది వేల కోట్లు రుణమాఫీ చేయాలంటే మరి ఈరోజు ఎందుకు అది మొత్తం పదకొండు లక్షల రైతులకు పడిపోయారు, రుణమాఫీ కూడా ఆరు వేల ఆరు వేల కోట్లకు పడిపోయింది. ఎందుకు పడిపోయింది చెప్పాలి.
అంటే పూర్తి మొత్తంలో రైతు రుణమాఫీలు చేస్తున్నామని వాళ్ళు అయితే చెప్తున్నారు, ఎట్లా చూడొచ్చు అంటారు?
అన్న నేను సింపుల్గా దొడ్డు లెక్క అడుగుతున్నా. నేను ఏం ఒకటే మాట, నేను లక్ష రూపాయల రుణమాఫీ కేసీఆర్ గారు చేసిన రోజు పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు రుణమాఫీ జరగాలి, నెంబర్ వన్. అప్పుడు మొత్తం రైతులు వచ్చేసి ముప్పై ఐదు నుంచి నలభై లక్షల మంది రైతులు ఉన్నారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ లక్ష రూపాయల లోపు రుణమాఫీ చేస్తా అంటే వాళ్ళు ఎందుకు పదకొండు లక్షలకు పడిపోయారు? ఆ పైసలు కూడా ఎందుకు మీకు ఆరు వేల కోట్లకే సరిపోతున్నాయి? అదొకటే లెక్క చెప్పుర్రి, సరిపోతుంది కదా.
ఓకే అన్న, రైతుల విషయంలో చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ విఫలమైంది అనుకోవచ్చా?
సంపూర్ణంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ రైతుల పక్షమే కాదు, దళిత పక్షాన దళిత బంధు లేదు, గొర్రెల అది యాదవుల పక్షాన అది గొర్రెల పంపిణీ లేదు, మత్స్యకారుల పక్షాన చేపల పంపిణీ లేదు. ఏ విధంగా కూడా ఏ కుల వృత్తులకు కావచ్చు ఎవరికి కూడా సాయం చేసేటువంటి పరిస్థితి లేదు. ఓన్లీ ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ ఢిల్లీలకు మూటలు మోయడానికి సరిపోతుందండి.
Thank you.